హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. ముందుగా మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అనమాట. పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఇంకా మీరు అనుకున్నవన్నీ నెరవేరాలని ఆ దేవుడి దయ వల్ల నేనైతే కోరుకుంటున్నాను అనమాట. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ 2026 అనమాట సంవత్సరం. చాలా చాలా హ్యాపీగా ఈరోజైతే మా ఇంట్లో ఈ పనులు అంటే ఉదయాన్నే 5 గంటలకల్లా లేసామన్నమాట. ఇక నా ఇంట్లో ధనుర్మాసం వచ్చిందంటేనే మనకి పండగ అంటేనే స్పెషల్గా అందులో న్యూ ఇయర్ రోజు తెల్లవారుజామునే ఇలా ముగ్గు అయితే సింపుల్గా ఇలా అయితే వేసాను అనమాట. ప్రతి ఒక్కళ్ళు కనీసం 8:30 వరకు అయితే మా ఊర్లో ముగ్గులు వేస్తూనే ఉన్నారనమాట. నేను మా ఊర్లో ఒక్కొక్క బజార్న అంటే అన్ని బజార్ల కన్నా తూర్పు బజార్ని ఎక్కువగా, అంటే మా ఊరికి తూర్పు బజార్ ఫస్ట్ లైన్ అనమాట అది. అక్కడ ముగ్గులు అయితే చాలా ఎక్కువ వేస్తారు. కానీ ఈ సంవత్సరం అయితే చాలా బాగా వేస్తారనమాట. ఈ సంవత్సరం అయితే చాలా వరకు తక్కువే, అంత ఇంట్రెస్ట్ అయితే చూపించలేదనమాట. అందుకే నేను వీడియో అయితే తీయలేదు. ఈరోజు మా ఇంటి ముందు నేను సింపుల్గా ఈ పీకాక్స్ తోటి సింపుల్గా హ్యాపీ న్యూ ఇయర్ అని ఈ ముగ్గు సింపుల్గా అయితే వేసాను అనమాట. చాలా చాలా బాగా అనిపించింది. వీడియోలో కన్నా ఇంకా రియల్గా చాలా బాగుందనమాట. ఇప్పుడైతే మొత్తానికి ముగ్గు వేయటం అయితే అయిపోయింది. ఇక్కడైతే నాకన్నా ముందు అంటే నేనేం ముగ్గు వేసాను. ఇక పండగ అంటేనే అంటే న్యూ ఇయరే కదా, పండగ అంటేనే కొంచెం ఇంట్లో పని ఎక్కువ ఉంటుంది అనమాట. క్లీనింగ్ ఇవన్నీ ఉంటాయి కదా. మా పెద్ద అబ్బాయి అయితే ఇక్కడైతే పూజ అయితే చేశాడు. అందుకే నేను పూజ చేసే వీడియో అయితే తీయలేదు. పెద్ద అబ్బాయి ఏంటంటే మొన్న మాల వేశాడు కదా, వాడికైతే తెలుసు అనమాట ఎలా పూజ చేయాలో. చాలా బాగా అయితే ఈ పూజ అయితే చూడండి ఎలా చేశాడు. ఇప్పుడైతే మొత్తానికి ఇంటి ముందు ముగ్గు వేసాము, క్లీనింగ్ మొత్తం అయిపోయింది, పూజ కూడా అయిపోయింది అనమాట. ఇక ఇంకేముంటుంది, వంట పని అయితే ఉంటుంది. వంట పని ముందు చేసే ముందుగా ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అయిపోయింది అనమాట. ఇక్కడైతే తెల్లగడ్డలు అయితే వాటర్లో గంట సేపు అయితే నానబెట్టుకున్న తర్వాత నీట్గా అయితే చాలా బాగా అయితే పొట్టు అయితే వస్తుంది అనమాట. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పట్టుకోవాలి.
ఇంట్లో పూజ మొత్తం అయిపోయింది. ఇప్పుడైతే వంట పని అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఈరోజు పిల్లలే అంటే మా పెద్ద అబ్బాయి అయితే పూజ అయితే చేశాడనమాట. అందుకే నేను పూజ నేను చేసే వీడియో అయితే తీయలేదు. ఇప్పుడైతే వంట పని అయితే చేస్తున్నాను. న్యూ ఇయర్ అంటేనే మనకి స్పెషల్గా ఏదో ఒకటి నాన్ వెజ్ అయితే ఉండాలి కదా. మేము మటన్ అలాంటివి అయితే కొంచెం తింటాం, కొంచెం కదా అసలు చాలా వరకు అయితే తక్కువ అనమాట. ఈరోజైతే నేను పలావు అలాగే చికెన్ కర్రీ అయితే చేస్తాను. కాకపోతే నేను పూర్తిగా అయితే చూపించాను అనమాట. మన ఛానల్లో చాలా వీడియోస్లు అయితే ఉన్నాయి కదా. నేను ఈ పలావు చికెను ఎలా చేస్తానో చూడండి. మా ఇంట్లో ఈ న్యూ ఇయర్ స్పెషల్గా ఎలా చేస్తానో చూడండి. పెట్టుకున్నాను అనమాట. చికెన్ కర్రీకి అలాగే పలావ్ చేయడానికి అన్నీ ఇక్కడైతే పెట్టుకున్నాను అనమాట. ఒక్కొక్కటి నేను వేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి ఏమేమి వేస్తాను. పలావ్ చేయటం అందరికీ తెలిసిందే కదా, ఈ రోజుల్లో తెలియకుండా ఉండటం ఏమీ లేదు. ఇందులో అయితే ఆయిల్ అయితే పోసాను అనమాట. ఇంకొంచెం అయితే వేస్తున్నాను. మనకి ఈ ముక్కలు అంటే ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఈ ముక్కలు అయితే ఫ్రై అవ్వాలి కదా, అందుకోసం అన్నమాట.
ఇప్పుడైతే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేస్తాను. ఈ పలావ్కి చికెన్ కర్రీ కావాల్సినవి అలాగే నేను ఏమేమి వేస్తానో ఇక్కడ నుంచి వీడియో కంటిన్యూషన్ అవుతుంది, మీరు చూస్తూ ఉండండి.
ఫుల్గా మొత్తం కర్రీ ఈ పలావ్ చేసే వీడియో పెడదామంటే వీడియో లెంత్ అయిపోతుంది అనమాట. అందుకే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తూ ఉంటాను, కొంతవరకు చూడండి. ఈరోజైతే నేను పలావ్ అయితే చేస్తాను అనమాట. ఎక్కువగా ఏంటంటే చికెన్ కర్రీ సపరేట్గా, పలావ్ సపరేట్గా అయితే చేస్తాను. చికెను అలాగే బిర్యానీ చేస్తాం కదా, అలా అయితే చేసిన మా వాళ్ళు ఏంటంటే మా పిల్లలు సపరేట్గా మళ్ళీ కూర అయితే చేయాలన్నమాట. సపరేట్గా చికెన్ కర్రీ అయితే చేయాలి. ఇదంతా ఎందుకులే అని చెప్పానని నేనైతే బిర్యానీ కాకుండా పలావు చికెన్ సపరేట్గా అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే చూస్తారు కదా, ఉల్లిపాయలు అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి. బాగా ఎర్రగా ఫ్రై అవ్వాలి. అందులో త్వరగా ఫ్రై అవ్వాలంటే సాల్ట్, కలుపు కన్నా సాల్ట్ వేస్తే ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అయిపోతాయి అనమాట. ఎర్రగా ఫ్రై అవుతేనే మనకి బిర్యానీలోకైనా పలావ్లోకైనా చాలా బాగుంటాయి అన్నమాట. ఉల్లిపాయల్లో సాల్ట్ వేస్తే త్వరగా మనకి ఎర్రగా ఫ్రై అవుతాయి. అలాగే ఇక్కడైతే ఉల్లిపాయలు వేసాను కదా, అందులో నేను ఈ బిర్యానీ మసాలా అంటే ఈ పలావ్ మసాలా ఉంటాయి కదా, ఆ మసాలా అంటే ఈ యాలకులు, అలాగే అనాస పువ్వు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేస్తున్నాను అనమాట. ముందుగా వేయకుండా కొంచెం ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయిన తర్వాత అయితే వేస్తున్నాను. అలాగే టేస్ట్ ఉప్పు కూడా వేసాను అనమాట. వాటర్ పోసిన తర్వాత అయినా వేయవచ్చు, లేకపోతే ముందుగానే ఈ టేస్ట్ ఉప్పు అయితే వేయచ్చు అనమాట. కొంచెం టేస్టీగా చాలా బాగుంటుంది. మనం పలావ్ ప్యాకెట్, మసాలా ప్యాకెట్ కానీ తీసుకుంటే అన్నీ దాంట్లోనే హోల్ గరం మసాలా మొత్తం వచ్చేస్తాయి అనమాట. మేము మొన్న శబరిమల వెళ్ళినప్పుడు కన్యాకుమారిలో కూడా తీసుకున్నాము. మేము అంత ముందుకు కూడా మేము ఇక్కడ కిరాణా షాప్లో ఒక అంటే డబ్బాలోనే 100 రూపీస్ అనమాట. అది అయితే తీసుకున్నాను ముందు. మొన్న తీసుకొచ్చినవి అయితే ఉన్నాయి అనమాట. ఇక మళ్ళీ 1 ఇయర్ పైనే వస్తాయి అనమాట మాకైతే. అందుకని ముందు తెచ్చుకున్నవి అయితే వేసాను అనమాట. ఇప్పుడు తెచ్చినవి అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. అలాగే కలర్ అయితే వేయట్లేదు అనమాట. నేనైతే పసుపు అయితే వేసాను. పసుపు అలాగే కొంచెం ఉప్పు, ఈ పలావ్ మసాలా ఉన్నాయి కదా, ఈ బిర్యానీకి సంబంధించిన మసాలా ప్యాకెట్లు అవి అయితే వేసాను. కలర్ వేయకుండా పసుపు అయితే వేసాను. ఇందులోనే ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత టమాటా పేస్టు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ పలావ్కి కావాల్సిన ఈ మసాలా దినుసులు ఇవన్నీ అయితే వేసాను. కొంచెం పసుపు కూడా వేసాను అనమాట. ఇంక నేను కలర్ కానీ ఎలాంటిది యూజ్ చేయలేదనమాట. చూస్తున్నారు కదా, వాటర్ కూడా యెల్లో కలర్లోకి వచ్చినాయి అనమాట. ఇప్పుడైతే నేను 3 గ్లాసులు బియ్యం అయితే వేసాను. 3 గ్లాసులు బియ్యానికి 5 గ్లాసులు వాటర్ అయితే పోసాను అనమాట. ఒక గ్లాస్ తగ్గించుకొని పోస్తే అన్నం రైసు పొడి పొడిగా చాలా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడైతే ఒకసారి మనం ఈ బియ్యం వేసిన తర్వాత అన్నం ఉడకక ముందే ఇక్కడైతే ఉప్పు అయితే చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకున్న తర్వాత కొంచెం చప్పగా అనిపించింది. మళ్ళీ మధ్యలో వేసాను అనమాట. అన్నం బాగా పూర్తిగా ఉడికిన తర్వాత అయితే కలపలేము కదా! ఇలా మనం వాటర్ పోసిన తర్వాత ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. నేనైతే ఈ ఈ వాటర్‌లోనే అంటే ఎసరైతే పోసాను కదా! అందులోనే ఒకేసారి బియ్యం అయితే వేసాను. ఇక్కడైతే ఇడ్లీ పాత్రలో అయితే పెట్టారు కదా! ఈరోజేననమాట నేను ఫస్ట్ టైము ఈ ఇడ్లీ పాత్రలో చేయటం. కానీ ఇక ఎప్పుడైనా బిర్యానీ కానీ అలాగే పలావ్ కానీ ఇందులోనే చేయాలని ఫిక్స్ అయ్యాను అనమాట. అంటే బయటికి లోపల ఉన్న ఆవిరి కొంచెం కూడా వెళ్ళకుండా చాలా బాగా ఉడికిందనమాట. అందుకే ఇదైతే నాకు ఇన్ని రోజుల నుంచి తెలియదని అందుకే మీకు చూపిస్తూ నవ్వుతున్నాను అనమాట. ఇడ్లీ పాత్రలో వండాను కదా! ఎవరైనా ఏదన్నా అనుకుంటారేమో. అంటే మామూలుగా ఇలాంటివి సిల్వరియే కొంచెం పెద్ద గిన్నెలు కూడా ఉన్నాయి. కానీ వాటికన్నా మనం బిర్యానీ కానీ పలావ్ కానీ లోపల నుంచి ఆవిరి బయటకు వెళ్ళకుండా ఉండటాని కోసం మనం పైన ఏదన్నా నీళ్ళు పోసిన గిన్నె మనం బాగా దమ్ అవ్వటానికి పెడతాం కదా! అలాంటి అవసరం అయితే లేదనమాట. ఇడ్లీ పాత్రలో చాలా చాలా బాగా అయితే వచ్చింది ఈ పలావ్ అయితే. బిర్యానీ కూడా అలాగే వండుకోవచ్చు అనమాట. చాలా గట్టిగా మూతుందనమాట. అందుకే నవ్వుతూ ఉన్నాను. అలాగే ఇప్పుడైతే ఒక పక్క చికెన్ గ్రేవీ అంటే చికెన్ కర్రీ చేయటానికి ఇంకో పక్క అయితే పెట్టున్నాను అనమాట. ఇంకో వాటరు అలాగే బియ్యం ఒకేసారి వేసాం కాబట్టి మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అలాగే వదిలేయకుండా. అందుకే ఒకసారి చెక్ చేశాను. ఇప్పుడిప్పుడే ఉడుకు పడుతూ ఉంది ఈ పలావ్ ఎసురు. అలాగే ఇక్కడైతే ఇదిగండి చికెన్ కర్రీ కోసం సపరేట్గా పెట్టుకున్నాను కదా! ఇంకో చికెన్ గ్రేవీ కర్రీ కూడా మనం చక్కగా అలాగే అంటే పలసగా ఉండకూడదు అనమాట. ఇలాంటి బిర్యానీకి కానీ అలాగే పలావ్కి కానీ మరీ అంత పలసగా కాకుండా మరీ అంత చిక్కగా కాకుండా ఆ కూర మనం కొంచెం గ్రేవీగా ఉండేటట్టుగా చేసుకుంటే మనకి తినేటప్పుడు బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. చికెన్ గ్రేవీ కర్రీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. చికెన్ ఎన్ని రకాలుగా చేసినా కూడా బాగానే ఉంటుంది. కాకపోతే కొంచెం వాటర్ ఎక్కువ అనేది పోయకుండా చేసుకుంటే చికెన్ కర్రీ చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఒక పక్క అయితే చికెన్ అయితే ఉడుకుతూ ఉంది, ఇంకో పక్క అయితే ఇదిగండి ఇందులో అంటే ఈ పలావ్ కోసం సపరేట్గా ఇటు పక్క పెట్టాను కదా, ఇదైతే పైన అంటే బియ్యము అలాగే నీళ్ళు అయితే ఒకేసారి పెట్టేశాను కదా, ఆ పైన వాటర్ మొత్తం ఎగిరిపోయినాయి అనమాట. అన్ని వాటర్ ఉండగా మనం ఇక సిమ్లో అయితే పెట్టుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ ఉన్నప్పుడు కానీ పెడితే అన్నం అయితే చాలా మెత్తగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఇదిగండి కొత్తిమీర అయితే వేసాను కదా, మళ్ళీ మూత అయితే పెట్టేసాను అనమాట. ఇప్పుడైతే మీకు దగ్గర నుంచి కొంచెం చూపించటానికి ఆ కూర అవతల పక్క అయితే నేను ఈ పలావ్ ఉన్న గిన్నె అయితే అవతల సైడ్ అయితే పెట్టేశాను. ఈ గిన్నె అయితే దగ్గరగా పెట్టాను అనమాట. చికెన్ కర్రీ ప్రాసెస్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయటానికి. ఇక్కడైతే ఇదిగండి అంటే చికెన్ వేయకముందే టమాటా పేస్టు, ఉల్లిపాయ పేస్టు ఇవైతే మెత్తగా పట్టుకున్న ఈ పేస్టులు అయితే పచ్చివాసన పోయేదాకా అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ నేను మెత్తగా మిక్సీ అయితే పట్టుకొని బాగా పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు మాత్రం చికెన్ వేసి అందులో సాల్ట్ వేసేసి, అలాగే పసుపు, అలాగే చికెన్ ముక్కలకి బాగా ముందుగానే అంటే నీళ్ళు పోయే తలకే అందులో నేను సాల్ట్ అయితే వేసి బాగా చికెన్ కొంచెం గట్టిపడేదాకా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడైతే నేను గరం మసాలా అంటే చెక్క లవంగాల పౌడర్ ఎక్కువ కాకుండా గసగసాల పౌడర్ నేను సపరేట్గా పట్టుకున్న ఆ పౌడరు, కారం అంటే మీరు తినేదాన్ని బట్టి ఆ కారం ఇవన్నీ వేసాను అనమాట. ఇక ఉప్పు, కారాలు, పసుపు ఇవన్నీ నేను ముందుగానే వేసాను కదా. ఇక ఇందులో ధనియాల జీలకర్ర పౌడర్ ఇవన్నీ వేసాను అనమాట. వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు అలా ఉంచి ఇప్పుడైతే మనకి సరిపడా అంటే ఈరోజు నేను గ్రేవీ కర్రీ అయితే చేస్తున్నాను కదా, వాటర్ అంటే ఇందులో పోసే నీళ్ళు ఎక్కువ పోయకుండా కొంచెం తక్కువ నీళ్ళు పోసుకుంటే కూర మనకి చిక్కగా చాలా బాగుంటుంది అనమాట. పలసగా ఉంటే అంత బాగోదు. ఇక్కడైతే ఇదిగండి ఒక పక్క అయితే కూర అయితే ఉడుకుతుంది, ఇంకో పక్క అయితే బిర్యానీ కూడా బిర్యానీ అని వస్తుంది అనమాట. పలావ్ కూడా రెడీ అయిపోతుంది అనమాట. కొద్దిగా నిమ్మ అయితే ఉందనమాట. ఒక 10 నిమిషాలు అయితే అది కూడా మొత్తం నిమ్మ అయితే పీల్చేసుకుంటుంది. ఈ లోపు అయితే ఇదిగోండి కొత్తిమీర కొంత అయితే నేను కట్ చేసి పెట్టుకున్నాను, కూరలో ఫైనల్ అయితే వెయ్యాలి కదా. ఇంకొంత అయితే నేను కవర్లో అయితే కట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను అనమాట. ఇక్కడైతే ఆల్మోస్ట్ కూర కూడా రెడీ అయిపోయింది. మనకి కూర ఏదైనా ఉడికినట్టు మనకు తెలియాలంటే చేపల పులుసు కూడా అంతే, ఆయిల్ అయితే పైకి తేలుతుంది అనమాట. అప్పుడే మనం కొత్తిమీర వేసుకొని ఒక జస్ట్ ఆ ఫ్లేవర్ కూరకు పట్టేలాగా చేపల పులుసుకైనా ఈ కూరకైనా ఏ కూరకైనా కొంచెం ఆయిల్ ఇలా పైకి తేలిన తర్వాత అప్పుడు మాత్రం కొత్తిమీర వేసేసి కొద్దిగా ఒక 10 నిమిషాలు మనం సిమ్లో పెట్టి ఉడికించుకుంటే ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది కూరకు పడుతుంది, మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఈరోజు అంటే న్యూ ఇయర్ రోజు నేను ఈ పలావు అలాగే ఈ చికెన్ గ్రేవీ కర్రీ పలావులకి చాలా చాలా బాగుందనమాట. ముక్కల కన్నా ఈ పులుసే చాలా బాగుందనమాట, చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడైతే కూర అయితే రెడీ అయిపోయిందనమాట. ఫైనల్గా కూర ఎలా వచ్చిందో చూపిస్తాను. ఒక్క 10 నిమిషాలు అలా సిమ్లో పెట్టుకుని ఉడికించుకున్న తర్వాత ఇక ఆపేస్తాను. ఇక్కడైతే ఇక పలావ్ కూడా రెడీ అయిపోయిందనమాట. ఫైనల్గా అయితే ఒకసారి ఈ పలావ్ ఎలా వచ్చిందో చూడండి. 3 గ్లాసులు బియ్యానికి మనం ఏ గ్లాస్ అయినా తీసుకున్నా, కప్పుల కొలతైనా గ్లాస్ అయినా మనం ఎన్ని వేసుకుంటామో అన్నిటికీ ఒకటి తగ్గించి మనం నీళ్లు కానీ పోసుకుంటే ఇలా పొడి పొడిగా చాలా చాలా బాగా వస్తుంది అనమాట. మన ఇంట్లో ఉన్న నార్మల్ బియ్యం అంటే స్టోర్ బియ్యం కాకుండా మనం తినే బియ్యం ఏ బియ్యమైనా మనం వాటితోటి ఇలా
చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా అయితే చూసారు కదా, సింపుల్గా మనం నార్మల్ బియ్యంతో పలావ్ చేసుకోవచ్చు. అలాగే బిర్యానీ కూడా ఇలాగే చేసుకోవచ్చు. మా ఇంట్లో బిర్యానీ చేసినా మళ్ళీ సపరేట్గా కూర అయితే వండాలి, అందుకని అది సపరేట్గా అంటే పలావ్ సపరేట్గా బిర్యానీ చేయకుండా పండగ చేసుకుంటాం అనమాట. సంక్రాంతికి కనుమ రోజు చేసుకుంటాము బిర్యానీ.
పలావ్ సపరేట్గా ఇంట్లో ఉన్న బియ్యంతో వండాను. సోనా మసూర బియ్యం అనమాట, ఇవి బాగానే ఉంటాయి. చికెన్ గ్రేవీ కర్రీ అయితే ఇలా అయితే చేశాను అనమాట, చాలా బాగుంది. ఇంకైతే కొత్తిమీర అయితే వేసాను కదా, కాసేపు 10 నిమిషాలు అయితే మూత పెట్టుకొని ఉడికించుకున్నాను, వేస్తున్నాను అనమాట. కూర అయితే ఒకసారి అయితే చూపిస్తాను. ఇప్పుడు ఆకలి అవుతుంది అనమాట, ఇప్పటికే చాలా టైం అయిపోయింది. టైం ఎంత అయింది కూడా, టైం కనీసం నాకు తెలిసి 3 అయ్యి ఉంటుంది. అన్నం అయితే అయిపోయింది కదా, ఆపేస్తున్నాను. అక్కడైతే రెడీగా ఉన్నాడు అనమాట మా ఆయన. పిల్లలైతే బయటికి అయితే వెళ్ళున్నారు. ఇక్కడైతే కూర కూడా
పలావ్ ఎలా వచ్చిందో చూసారు కదా. ఇప్పుడైతే కూర కూడా చూడండి, చికెన్ గ్రేవీ కర్రీ చాలా చాలా బాగుంది కదా చూసేదానికి. నా కూర అయితే టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. ఇప్పుడైతే ఈ ప్రాసెస్ అంటే ఇంతవరకే ఇలా ఉండగానే దింపేస్తున్నాం అనమాట. ఇలా ఉంటేనే కదా మనం రైస్లో కలుపుకొని తినడానికి బాగుంటుంది. కూర అయితే ఇలా ఉన్నా కూడా అంటే మరి అంత పలచగా లేదు, అంత చిక్కగా లేదనమాట. కూర అయితే టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. ఇప్పుడైతే ఇక స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఇక అందరూ రెడీగా ఉన్నారనమాట అన్నం తినడానికి. ఇక్కడైతే ఇదిగండి, ఇక నా ఈరోజు పలావ్ అయినా బిర్యానీ అయినా చికెన్ కర్రీ అయినా చేయాలంటే ఖచ్చితంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ లేనిది ఇక నావైతే చేయలేమన్నమాట. ఈరోజు ఇదంతా ఈ ప్రాసెస్ అంతా అంటే ఇవన్నీ పట్టుకోవటం వల్ల నాకు లేట్ అయిపోయింది అనమాట వంట పని. అంతకుముందు చేసినవన్నీ అయిపోయినాయి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ. అందుకే ఈరోజు 3 అయ్యిందనమాట టైము. మా వాళ్ళు అయితే ముందుగానే అంటే టిఫిన్ అవన్నీ తిన్నారులేండి, అందుకే అప్పుడు దాకా అయితే ఉన్నారనమాట. ఇప్పుడైతే మొత్తానికి అందరం అయితే టీవీ పెట్టుకొని ఇక్కడైతే కూర్చున్నాం అనమాట. అందరం ఒకేసారి మాకు నైట్ మాత్రమే కుదురుతుంది అనమాట. ఉదయం పూట అయితే హడావడిగా ఎవరి పాటికి వాళ్ళు తినేసి వెళ్తారు, నైట్ మాత్రమే కుదిరిద్ది ఇలా అందరం కూర్చొని తినడానికి. ఎంతైనా అందరం ఒకే చోట కూర్చొని అన్నీ మనం చేసుకున్నాయన్నీ ఇలా కూర్చొని తింటూ ఉంటేనే ఆ హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది కదా. ఇప్పుడైతే ఈరోజు న్యూ ఇయర్ స్పెషల్గా మా ఇంట్లో చికెన్ గ్రేవీ కర్రీ, ఈ పలావు మాకున్న దాంట్లోనే ఇలా సింపుల్గా అయితే చేసాము. అలాగే ఇక్కడైతే చూసారా, అన్నం ఇవన్నీ తిన్న తర్వాత ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే చేస్తున్నాం అనమాట. రాత్రి ఆ న్యూ ఇయర్ 12 గంటలకు వచ్చింది కదా, అప్పుడే కేక్ కటింగ్ అయితే చేద్దాం అనుకున్నాం. అప్పుడు మా హర్షి పాప అయితే నిద్రపోయిందనమాట. ఇంక హర్షి పాప కోసం మేమైతే ఈ కేక్ అలాగే పెట్టేసాం అనమాట. అంతే కదా, పిల్లలు నిద్రపోతుంటే పెద్దవాళ్ళు మనం ఏం చేసుకుంటాం. మా పిల్లలైతే బయటికి వెళ్ళి వాళ్ళైతే న్యూ ఇయర్ స్పెషల్ కుర్రవాళ్ళందరూ ఎంజాయ్ అయితే చేశారనమాట. మా ఊర్లో ఈ సంవత్సరం న్యూ ఇయర్ స్పెషల్గా చాలా చాలా ఎంజాయ్గా పెద్దవాళ్ళందరూ ఎంజాయ్ చేశారు. నైటే మా హర్షి పాప కోసం కేక్ అయితే ముందుగానే తెచ్చాం, కానీ ఇక మా హర్షి పాప నిద్రపోతూ ఉందనమాట. ఇక ఈరోజు అంతా మా ఇంట్లో ఈ న్యూ ఇయర్ స్పెషల్ సగం మడ అయిపోయిన తర్వాత ఇక సాయంత్రం 4 గంటలకి కేక్ కటింగ్ అయితే చేసాం అనమాట. ఈరోజు ఎప్పుడు చేసినా న్యూ ఇయరే కదా, బాగానే ఉంటుంది. పిల్లల కోసం ఏంటంటే ఎప్పుడు చేసినా కూడా వాళ్ళకి ఇష్టంగా ఉంటుంది. అందులో కేక్ కటింగ్ అంటేనే పిల్లలకి ఏంటంటే చాలా ఇష్టం, అదేంటో కానీ.
కేక్ అంటేనే వాళ్ళకి కేకు అలాగే చాక్లెట్లు అంటే ఇష్టం కదా. నేను మొత్తానికి ఈ న్యూ ఇయర్ రోజున మా హర్షి పాప చేతుల మీదుగా ఈ న్యూ ఇయర్ కేక్ అయితే కట్ చేయించామన్నమాట. చాలా చాలా హ్యాపీగా అయితే ఉందన్నమాట. అంతే కదా, పిల్లల హ్యాపీనెస్సే మనకి చాలా చాలా ముఖ్యమన్నమాట. మాకున్న దాంట్లోనే ఈ న్యూ ఇయర్ స్పెషల్గా ఇలా అయితే చేసామన్నమాట. పిల్లలకి మనకున్నా లేకపోయినా పిల్లల హ్యాపీనెస్సే కావాలి కాబట్టి వాళ్ళు సంతోషంగా ఉంటేనే మనకి కూడా అదే సంతోషం. ఇప్పుడైతే మొత్తానికి అందరం కేక్ అయితే తినేసాము. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.